హాయ్ అండి అందరికీ అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. ఇదైతే నిన్నటి రోజు వ్లాగు. ఇంకా పిల్లలైతే కొంతమంది లేసి కిందకి వెళ్ళిపోయారు ఆడుకోవడానికి, కొంతమంది పిల్లలైతే నిద్రపోతూ ఉన్నారు. మా డాగీ చూడండి తల బయటికి పెట్టి మరీ కింద అయితే ఏదో సౌండ్ అవుతుందనేసి తొంగి చూస్తూ ఉందన్నమాట. అసలు ఎంత తెలివిగా ఉంటాయి కదా అసలు డాగీస్ అయితే. మనం పెంచుకున్నామంటే చాలా అంటే చాలా విశ్వాసంతో ఉంటాయి కదండి. అసలు వాటి విశ్వాసమే వేరు. ఇంకా పిల్లలు ఎక్కడుంటే అక్కడికి వెళ్ళిపోతుందన్నమాట ఆడుకునే దగ్గరికి. ఇంకా పిల్లలతోటి ఇంకా పిల్లలు ఇంకా లేవలేదనేసి వాళ్ళ కాళ్ళ దగ్గరికి వెళ్ళేసి కూర్చుంటుందండి. ఇంకా అటు తల దగ్గర ఎక్కడా కూర్చోదు, కాళ్ళ దగ్గర కూర్చుంటుంది అనమాట. నైట్ టైంలో కూడా సేమ్ యాజ్ it ఈజ్గా వచ్చేసి వాళ్ళ కాళ్ళ దగ్గర కూర్చుంటుందండి. చుట్టూ కూడా మొత్తం తిరుగుతూ ఉంటుందన్నమాట. ఇంకా పిల్లలు నిద్రపోతున్నారు కదా, కింద కసువు చిమ్మేసేద్దాం వాకిట్లు అనేసి ఇంకా కసువు అయితే చిమ్మేసేస్తున్నాను. మనకి డే స్టార్ట్ అయ్యేది ఇక్కడ మనకి మనకి గేట్ దగ్గర కసువు చిమ్ముకొని చక్కగా నీళ్ళు జల్లు వేసుకొని ముగ్గు పెట్టుకున్నామంటే మన డే అనేది స్టార్ట్ అవుతుంది కదండి. ఇక్కడ నుంచే మన డే స్టార్ట్ అవుతుంది. ఎందుకని అసలు డైలీ కూడా రెగ్యులర్గా వాకిలి చిమ్మేసుకొని ముగ్గు పెట్టుకున్నామంటే అదొక పాజిటివ్ వైబ్రేషన్ అనేది అనిపిస్తుంది కదా పొద్దు పొద్దున్నే. అసలు ఇంతకుముందు ఇక్కడ నేల ఉండేదన్నమాట. నేల ఉన్నప్పుడు రోజు అసలు కల్లాపు చల్లేవాళ్ళం కాదండి. వారానికి ఒకసారి అయితే శుక్రవారం రోజు అయితే ఖచ్చితంగా కల్లాపు చల్లుకునే వాళ్ళము. ఈ రోడ్లు అయితే రీసెంట్గా ఒక నాలుగైదు నెలల కిందటైతే వేశారు. పిల్లలు ఆడుకునేదానికి అన్నిటికి కూడా బాగా అనుకూలంగా ఉందన్నమాట. ఏ బజార్కి ఆ బజారు స్ట్రైట్గా వేశారండి చక్కగా రోడ్లు. పిల్లలు నైట్ టైం అయినా కూడా అన్ని వీధి లైట్లు బాగా నైటు పడుకునేంత వరకు ఆడుకుంటూ ఉంటారనమాట. మనకు పేడ కల్లాపు అంటే రెగ్యులర్గా చల్లాలంటే చల్లలేం కదండి, అసలు చాలా వాటర్ పడతాయి. పని కూడా మనకి గంట రెండు గంటలతో పని ఉంటుంది. ఈ విధంగా మనం నీళ్ళు చల్లుకునేదంటే ఒక ఐదు నిమిషాల పని అండి. బాగా చక్కగా రోడ్డంతా చిమ్మేసేసుకున్న తర్వాత వాకిలి ఒక బకెట్ నీళ్ళు అయితే సరిపోతాయి. చక్కగా ముగ్గు పెట్టేసేసుకోవచ్చు. పని చాలా ఈజీ అయిపోతుంది. రోజు కూడా వాకిటి ముందు ముగ్గేసుకునేది అదొక మనకి మంచిగా అనిపిస్తుంది. అది ఉదయం లేచి వాకిటి ఈ విధంగా వాకిలి చిమ్మేసుకొని ముగ్గు పెట్టుకున్నామంటే అదొక పాజిటివ్గా అనిపిస్తుంది. నెగిటివ్ ఎనర్జీ ఏం లేకుండా మనం ఈ విధంగా ముగ్గు పెట్టుకొని దీపం పెట్టుకున్నామంటే ఇంట్లో చాలా బాగా అనిపిస్తుంది కదా. మన డే అనేది ఇక్కడి నుంచే స్టార్ట్ అయిపోతుంది. ఇంక ఫైనల్గా చిమ్మేసి మొత్తం అంతా కూడాను రోడ్డంతా వాకిలి వరకు కడిగేసేసి ముగ్గు అయితే పెట్టేసేసానండి. ఇంకా పిల్లలు అయితే సగం మంది ఆడుకోవడానికి అయితే వెళ్ళిపోయారు, సగం మంది లేవలేదని చెప్పాను కదా. ఇంకా లేచారంటే అస్సలు ఆగరు, ఇంకా ఆకలి ఆకలి అంటారనమాట. ఇంక అందుకోసం అనేసి ఫాస్ట్ ఫాస్ట్గా పనులన్నీ కూడా కంప్లీట్ చేసేసుకొని వాళ్ళకి టిఫిన్ అయితే ప్రిపేర్ చేయాలి పిల్లలకి. ఇంకా వాకిలి అయితే కడగడం అయిపోయింది. ఇంకా అంట్లన్నీ కూడా బయట వేసేసుకోవాలి. అసలు గాలి వస్తుందండి టెర్రస్ మీద అయితే చల్లగా గాలి. పిల్లలు నైట్ పడుకున్న పిల్లలు మార్నింగ్ దాకా అస్సలు కదలట్లేదనమాట. అంత ఫ్రెష్గా గాలి వస్తుంది కాబట్టి పిల్లలు అయితే అస్సలు కదలకుండా అట్టే నిద్రపోతున్నారు. ఇంకా అంట్లు అన్నీ కూడా బయట అయితే వేసేసుకొని ఈ విధంగా ఒకరం తోముతూ ఒకరం అయితే కడిగేస్తున్నాము. ఏమైనా షింక్ దగ్గర తోమేదానికి ఈ విధంగా మనము ఆరు బయట మనకి వాష్ ఏరియాలో వేసుకొని తోమేదానికి చాలా అంటే చాలా తేడా అండి. మనకి ఈ విధంగా కూర్చొని తోమడం వల్ల చాలా కన్వీనియంట్ అనిపిస్తుంది. అంట్లు తోమడం ఎక్కువ వాటర్ పెట్టేసుకొని చక్కగా తోముతూ ఉంటే ఒక పక్క నీట్గా రుద్దుకుంటూ కడిగేస్తాం కదా. నిలబడి ఇంత కంఫర్ట్ అనిపించదు కదా. అవునంటారా కాదంటారా? మీ ఒపీనియన్ నాతో అయితే కామెంట్ రూపంలో షేర్ చేసుకోండి తప్పకుండా. ఇంకా మా ఆడపడుచు వాళ్ళ పాప అయితే కడిగే తోమేస్తుంది అనమాట. తోమేస్తుంటే నేనైతే ఒక పక్క కడిగేసేస్తున్నాను. ఇంకా ఫైనల్గా అంట్లన్నీ కూడా తోమడం అయితే కంప్లీట్ అయిపోయింది. బట్టలన్నీ కూడా ఏ రోజు ఆ రోజు ఉతికేసుకుంటున్నామండి. ఇంకా పిల్లలందరికీ కూడాను ఇవి మట్టిలో ఆడుకొని వస్తారు కాబట్టి మిషన్కి వేస్తే అస్సలు పోవట్లేదు అనమాట మురికి. బాగా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మట్టిలోనే ఆడుకుంటారు కాబట్టి ఇంక అందుకోసం అనేసి ఇంకా మేము కూడా మొత్తం అన్నీ కూడా ఇంకా వాళ్ళ బట్టలు ఎట్టు నానబెడుతున్నాం కదా అనేసి ఇంకా మా బట్టలు కూడా ఇంకా మిషన్ వాష్కి ఎందుకులే అనేసి ఇంకా ఆ బట్టల్లోనే నానబెట్టేసేస్తున్నాం అనమాట. ఇంకా చక్కగా ఎంతండి మార్నింగ్ కసువులు అంట్లు అయిపోయిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అయితే బట్టలు కూడా ఏ రోజు ఆ రోజు అయితే కొంచెం అలువుగా అనిపిస్తుంది అనమాట. మనం టూ డేస్ అట్లా పెట్టేసామంటే ఇంకా పిల్లలందరూ ఉన్నారు కాబట్టి అందరూ ఎక్కువ అయిపోతాయి, మనకి కొంచెం కష్టం అనిపిస్తుంది. ఏ రోజు ఆ రోజు అయితే కొంచెం సింపుల్గా అవుతుంది, ఈజీగా పొద్దు పొద్దున్నే మనకి బట్టల పని కూడా అయిపోతుంది. ఏ రోజు ఆ రోజు బాగా అనిపిస్తుంది కదా. మనము నానబెట్టేసుకొని ఉతికి ఈ విధంగా దేవి ఆరేసామంటే బట్టలు నీట్గా వచ్చేస్తాయి. ఇంకా పిల్లలందరూ కూడా నిద్రలేసేసి బ్రష్లు అయితే వేస్తున్నారు. ఇంకా దోశల్లోకి చట్నీ అయితే పడదాము, పల్లి చట్నీ, ఉల్లిపాయ చట్నీ కూడా కావాలంటండి అందరికి కూడాను. మాకైతే కారం దోశ కావాలి, కారం దోశ కావాలని అయితే అంటున్నారు పిల్లలు. ఇంకా అందుకోసం రెండు చట్నీలు అయితే ప్రిపేర్ చేద్దామనేసి చట్నీ అయితే పడుతున్నాను. నిన్న వాళ్ళ నానమ్మ అయితే చేసిందంట చట్నీ, పల్లి చట్నీ, పని చేసుకుంటున్నాను నేను అనేసి చేసిందంటండి. ఇంకా మా పాప అయితే అస్సలు తినలేదు, స్పైసీగా ఉంది మమ్మీ, నానమ్మ ఇవి పచ్చిమిర్చి ఎక్కువ వేసింది, నాకైతే వద్దే వద్దని పాప అయితే ఊరికే వట్టి దోశ అట్లా తినేసింది అన్నమాట. ఇంకా నేనైతే చూసి వేస్తానండి, పిల్లలు స్పైసీ ఎక్కువ తినరు, బాబు అయితే తింటాడు కానీ పాప తినదు. ఇంక ఇవాళ ఇవి పచ్చిమిర్చి అయితే కొంచెం చప్పగా ఇవి పసరకాయలు అంటారు కదా అట్లా ఉన్నాయన్నమాట తెల్లవి. ఇవైతే కారం ఉండవులే నాన్న అనేసి ఇవి చూసి ఈ కాయలు అయితే వేసాను. మనకి నల్లగా ఉండే పచ్చిమిర్చి అయితే కొంచెం హెవీ స్పైసీ ఉంటాయి, హెవీ స్పైసీ ఉంటాయి. ఇంక ఇవి మనకి స్పైసీ ఎక్కువ ఉండవండి, కొంచెం చప్పగా ఉంటాయి. అందుకోసం అన్నట్టు కొంచెం ఒక ఐదారు పచ్చిమిర్చి దాకా అయితే వేసాను. కారం అయితే అస్సలు పట్టదండి, తను తినేది ఒకటి రెండు దోశ తింటుంది. ఇంకా తనకి ఇష్టం లేనట్టు చట్నీ చేసామంటే అది కూడా తినదనమాట. ఇంకా పిల్లలందరూ కూడా బ్రష్ చేసి వెయిట్ చేస్తున్నారు కాబట్టి రెండు క రెండు పొయ్యిల మీద రెండు తవాలు అయితే పెట్టేసామన్నమాట. అటుపక్క ఇటుపక్క రెండు పెనాల మీద దోశలు అయితే పోసేసేస్తున్నాం. ఇంకా పిల్లలు నాకు నాకు అంతా వచ్చేస్తారనమాట. ఇంకా కారం దోశలు నార్మల్ దోశలు కావాలన్నారనేసి ఒక చిన్న జారుకైతే ఉల్లిపాయ చట్నీ, పెద్ద జారుకైతే పల్లి చట్నీ అయితే రెండు కూడా ప్రిపేర్ చేసేసాము. ఇంకేది కావాల్సిన వాళ్ళు అది వేసుకుంటారు కదా అనేసి. బాబు అయితే ఇబ్బంది లేదండి, బాబు అయితే స్పైసీ కన్నా తింటాడు. పాప అయితే సెలెక్టివ్గా ఏదైనా తనకి టేస్ట్ నచ్చితేనే తింటుంది, లేదైతే అసలు తిన్నే తిందనమాట. తనతో ఇబ్బంది కొంచెము, తనకి కొంచెం స్పైసీ తక్కువగా వేయాలి. ఇంకా పిల్లలందరూ కూడా మాకు అందరికి కూడా ఒక్కొక్క దోశ కావాలి స్పైసీగా కారం దోశ అని అయితే అడిగారు తినే పిల్లలైతే. ఇంకా మా పాప అయితే నాకు కారం దోశ వద్దు మమ్మీ, నార్మల్ దోశ పోయమనింది. ఇంకా అందరు కారం దోశ తినే పిల్లలకి కారం దోశ, నార్మల్ దోశ తినే పిల్లలకి నార్మల్ దోశ పోసి అయితే ఫైనల్గా అయితే ఇచ్చేసానండి. అందరు కూడా ఒకటి రెండు దోశలు తినేవాళ్ళేలేండి, ఎక్కువ తినేవాళ్ళు ఎవరు లేరు. ఇంకా ఫైనల్గా అయితే కారం దోశ నార్మల్ దోశ అయితే ప్రిపేర్ చేసి చట్నీ ఉల్లిపాయ చట్నీ రెండు వేసి ఇచ్చాను అనమాట పిల్లలకి. ఫైనల్గా బియ్యం అన్నీ కూడా ఇవైతే స్టోర్ బియ్యం అండి. స్టోర్ బియ్యం మొత్తం అన్నీ కూడా ఏరి మనం నానబెట్టేసి పొడి పట్టించుకున్నామంటే పిల్లలకి ఎప్పుడైనా స్నాక్స్ కావాలన్నా మనకి పిండి విడిపిండి ఉందంటే మనం ఏదైనా ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు. మనం ఏదైనా పది ఇరవై ఇచ్చినా పిల్లలకి కడుపు నిండదు కదా. ఈ విధంగా మనం పొడి పిండి ఇంట్లో పెట్టుకున్నామంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. పిల్లలు ఆడొచ్చేసి ఒకటే వాటర్ తాగడం అండి. ఎండలు అట్లా కాస్తున్నాయి బాగా, అందుకనేసి వరండాలోనే క్యాన్ పెట్టేసాము. ఇంకా పిల్లలు రావడము, పట్టుకోవడం, తాగడం అనమాట. ఇంకా మనకి బిందెలు అట్లాంటి వేటిలన్నీ పెట్టామంటే వాళ్ళ చేతులు కడుక్కోకుండా అట్లాగే చెయ్యి అంతా పెట్టేస్తారు కదా, అందుకోసం అన్నట్టు ట్యాప్ ఉండే క్యానే పెట్టామన్నమాట. ఇంకా దాంతో పట్టుకొని వచ్చేసి తాగేసి వెళ్ళిపోతూ ఉంటారండి పిల్లలు. ఇంకేమని సమ్మర్లో అన్నం లేకుండా ఉంటాం కానీ వాటర్ లేకపోతే ఉండాలంటే కష్టం కదా. ఇంకా కరివేపాకు అయితే ఉందన్నమాట. నిన్నైతే కూరగాయలకి వెళ్ళినప్పుడు అయితే అత్తమ్మ తీసుకొచ్చారు. ఇంకా అదంతా కూడాను డబ్బాలో మనము ఈ విధంగా మనం వలిచేసి పెట్టుకున్నామంటే ఒక వారం వరకు ఫ్రెష్గా ఉంటుంది. ఇంకా అవన్నీ కూడా ఎక్కడెక్కడ పెట్టేసేసుకొని ఇంకా నేనైతే పూజ అయితే స్టార్ట్ చేద్దామనేసి ఇంక ఈ పూజ రూమ్ అయితే ఒక వన్ మంత్ అయిందంటండి పూజ చేయక. మొత్తం ఎక్కడ ఎక్కడ మొత్తం బూజు పట్టేసిపోయింది అనమాట బాగా. అసలు చాలా బూజు పట్టేసి మెస్సీ మెస్సీగా అయిపోయింది. బాగా డస్ట్ ఎక్కువ ఉంది, ఎక్కడ పట్టినా బూసేనమాట. ఇవి దీపారాధన సామాను కూడా మొత్తం నల్లగా అయిపోయినాయి మొత్తం ఇవన్నీ ఇత్తడి సామాన్ అన్నీ కూడాను. నాకైతే ఇంకా మ్యాక్సిమం ఒక వన్ అవర్ అయితే టైం పడుతుందండి, అంత మెస్సీగా ఉందన్నమాట రూమ్ అంతా కూడాను. ముందు ఇవన్నీ కూడా దీపారాధన సామాన్ అన్నీ కూడా బయట వేసుకొని తోమేసామంటే మనకి కొంచెం వైనం అనిపిస్తుంది. తోమేసి ఎండలో ఆరబెట్టామంటే మనకి కొంచెం షైనింగ్గా బాగుంటాయి అనేసి ఇంక ఈ విధంగా అయితే బయట అయితే వేసేసేసుకున్నాను. ఇంకా బయట వేసేసుకొని ఇవి నిమ్మకాయ పీతాంబరి వేసి రుద్దుతున్నాను అనమాట. బాగా నల్లగా ఉన్నాయండి, బాగా మురికి పట్టిపోయాయి అనమాట. మనం ఇంకా వీలు కానప్పుడు రెగ్యులర్ కాకపోయినా వీక్లీ వన్స్ అయినా తోముకునేటట్టు ఉంటేనే మనకి ఇవి ఇత్తడి సామాన్ అనేది కొంచెము ఒక రకంగా ఉంటాయండి. లేదంటే మనం ఇట్లా నెలల కాలాలు ఇట్లా పెట్టేసుకున్నామంటే చాలా అంటే చాలా నల్లగా అయిపోతాయి. మనం ఒక్కసారి క్లీన్ చేసుకోవాలంటే అస్సలు అది అయ్యే పనే కాదు కదా. అసలు చాలా అంటే చాలా టైం ఎక్కువ పడుతుంది. క్లీన్ అవుతాయి కానీ టైం అయితే ఎక్కువ తీసుకుంటుంది అన్నట్టు. ఇంక ఈ విధంగా మొత్తం అంతా కూడా నిమ్మకాయ పీతాంబరి వేసేసి బాగా రుద్దేనండి. రుద్దేసేపాటికి ఫైనల్గా పేరుకుపోయిన మురికంతా కూడాను బాగా నీట్గా వచ్చేసాయి అనమాట. తెల్లగా బాగా షైన్ అవుతూ వచ్చేసాయి. మనం ఏదైనా చేసుకుంటేనేనండి అసలు మనకి వీలైనంత వరకు ఉదయం కుదరకపోయినా ఈవినింగ్, ఈవినింగ్ కుదరకపోయినా ఉదయం దీపం పెట్టుకునేటట్టు ఉండాలి. ఏమైనా ఇంట్లో పూజ చేసుకుంటే అసలు పాజిటివ్ వైబ్రేషన్ అనేది ఉంటుంది కదా. అసలు పొద్దు పొద్దున్నే కావచ్చు, ఈవినింగ్ అయినా కానీ మనం ఇంట్లో దీపం పెట్టుకుంటే చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది. ఫైనల్గా మొత్తం అన్నీ కూడాను తోమేశానండి. చూసారు కదా ఎంత ఇందాక ఎంత నల్లగా మురికి పట్టిపోయింది, ఇప్పుడు చూడండి అసలు ఇట్లాగే జిడ్డంతా వదిలిపోయిందనమాట. నిమ్మకాయ పీతాంబరి పూసేసి ఒక పది నిమిషాల పాటు వదిలేసేసి తర్వాత అయితే వచ్చేసి తోముతున్నాను అనమాట. అప్పుడు మనకి నీట్గా అయితే మురికంతా కూడా వదిలిపోయింది. మనం తోమడం ఎంత ఇంపార్టెంటో అంతే ఇంపార్టెంట్ అండి. తోమిన తర్వాత ఒక పొడిగుడ్డ తీసుకొని కాటన్ క్లాత్ ఈ విధంగా నీట్గా తుడుచుకున్నామంటే చాలా షైన్ అవుతాయి అనమాట. మనం కడిగిన వెంటనే అట్లాగా పెట్టేసామంటే వాటర్ చుక్కలు చుక్కలు పడిపోయేసి మరకల్లాగా పడిపోతాయి అనమాట. మనం తోమినట్టు కూడా ఉండవు, ఫ్రెష్గా ఉండవు అనమాట.
ఇంక ఈ విధంగా మొత్తం అన్నీ కూడా నీట్గా తుడిచేసేసుకొని వరండాలో పెట్టాను అనమాట. కాసేపు ఆరిపోతాయి కదా, ఎండకి ఆరిపోతే ఏమైనా కానీ మనకి పూజ సామాను కానివ్వండి ఏమైనా కూడా చాలా అంటే చాలా షైన్ అవుతూ ఉంటాయి. నాకైతే ఇవన్నీ తోమేపాటికి నాకైతే ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ దాకా అయితే పట్టిందండి. దగ్గర దగ్గర టైం అయితే ఇంత తక్కువ టైం అయితే ఏం పట్టలేదు. ఓన్లీ ఈ పూజ సామాన్ తోమేపాటికే ఇంత టైం అయితే పట్టిందనమాట. బాగా నల్లగా పేరుకుపోయి ఉన్నాయి మొత్తం అంతా కూడాను, దానికోసం అంత టైం పట్టింది. లేదంటే రెగ్యులర్గా తోముకునేలాగా తోముకున్నామంటే మనకు ఒక ఐదు పది నిమిషాల్లో క్లీన్ అయిపోతాయి. ఇంకా అక్కడికి టైం వచ్చేసి నైన్ అయిపోయింది టైము. ఇంకా పిల్లలకి దోశలు అవన్నీ వేసి ఇచ్చేసి పిల్లల పని అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత వాళ్ళు కాస్త నిదానంగా ఉంటారు కదా, లేదంటే ఆకలి ఆకలి అని అంటూ ఉంటారనేసి ముందు వాళ్ళ పని అంతా కూడా కంప్లీట్ చేసేసిన తర్వాత నిదానంగా ఈ పూజ పని అయితే నేను స్టార్ట్ చేసుకుంటున్నాను. లేట్గా అయినా తినొచ్చు అన్నట్టు. రోజు కంటే కూడా ఇవాళ అయితే కొంచెం అర్లీగానే లేచానండి. చెప్పాను కదా ఈ పూజ రూమ్ అంతా క్లీన్ చేసుకుందామనేసి. ఇంకా మేము వచ్చిన రోజు ఫ్రైడే అయిపోయింది. ఇంకా క్లీన్ చేద్దామంటే ఫ్రైడే రోజు క్లీన్ చేయకూడదు, తర్వాత అమావాస్య, అమావా సండే రోజు కూడా అమావాస్య కదా, ఇంకా అమావాస్య వెళ్ళిన తర్వాత ఎటు క్లీన్ చేయాలి కదా ఎందుకు అన్నట్టుగా నేను ఇంకా ఆ రెండు రోజులు అయితే సైలెంట్గా ఉండిపోయేసి ఇంక ఇవాళ అయితే పెట్టేసేసుకున్నాను అనమాట మొత్తం అన్నీ కూడాను. ఇంకా ఫైనల్గా అవన్నీ దీపారాధన సామాన్ అంతా తోమేసి ఎండకైతే పెట్టేశాను. కొంచెం షైన్ అవుతాయి కదా అనేసి ఎండకు పెట్టేసి వచ్చేసి ఈ పటాలన్నీ కూడా నీట్గా తడి బట్టేసేసి తుడిచేసేసుకుంటున్నాను. పటాలు అయితే కొన్ని ఎక్కువే ఉన్నాయండి. టెంపుల్స్కి వెళ్ళినప్పుడల్లా అన్ని దేవుడి పటాలు అయితే తీసుకొచ్చారనమాట. అన్ని టెంపుల్స్కి వెళ్ళినప్పుడు మ్యాక్సిమం అన్ని దేవుడి ఫోటోలు అయితే ఉన్నాయి. అన్నీ కూడా మీడియం సైజ్ అయితే ఉన్నాయి, కొన్ని పెద్దవి అయితే ఉన్నాయి. ఇంక ఇవన్నీ కూడా తడి పట్టేసి నీట్గా తుడిచి కన్ గంధము కుంకుమ బొట్లు పెట్టామంటే అసలు ఆ పటాలు లుక్కే వేరు కదా. అసలు మనకు ఎంత రెడీ అవుతామో ఆ పటాలు అవన్నీ నీట్గా క్లీన్ చేసినప్పుడు చూడడానికి కూడా అంతే బాగుంటుంది కదండి. అటు పోతూ ఇటు పోతూ చూసుకుంటూ ఉంటాం కదా, మనకి అంత ముచ్చట అనిపిస్తుంది. పటాలు క్లీన్ చేసి బొట్లు పెట్టి పువ్వులు పెట్టి అలంకరణ చేసామంటే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. వాటి చూస్తుంటే మనసుకి ప్రశాంతంగా అనిపిస్తుంది కదా అసలు నిజంగా. ఇంక ఈ విధంగా గంధం బొట్లు కుంకుమ బొట్లు అయితే పెట్టేశాను. ఇంక అన్నీ కూడా చాలా అంటే చాలా పనికిరాని కాగితాలు అవి ఇవన్నీ మెస్సి మెస్సీగా కింద ర్యాక్లు మొత్తం అవే ఉన్నాయండి. ఇంకా అవన్నీ పనికిరానివన్నీ తీసేసి పడేసాను అనమాట. ఎందుకు అన్నీ కూడా అడ్డాలు అడ్డాలుగా ఉంటాయి కదా మనకి, ఏదైనా మనకు పనికొచ్చే వస్తువు వరకు పెట్టుకున్నామంటే మనకి ఏవి అడ్డాలు ఉండవు, వైనం అన్నట్టు ఉంటుంది. చూసేదానికి కూడా దేవుడి రూమ్ కావచ్చు, వంట రూమ్ కావచ్చు, ఏ రూమ్ అయినా కూడా నీట్గా ఉంటుందండి మనకు అవసరమైన వస్తువులు పెట్టుకుంటేనే. ఫైనల్గా అయితే గంధము కుంకుమ బొట్లు అయితే పెట్టేశాను పటాలన్నిటికి కూడాను. ఇంకా తర్వాత పూజ సామానికి కూడా అంతా కూడాను గంధము కుంకుమ బొట్లు అయితే పెడుతున్నాను. నాకు ఇంకా చెప్పాను కదా ఒక వన్ అవర్ అయితే కరెక్ట్గా పట్టిందండి టైం అయితే. అంతా రూమ్ అంతా ఎక్కువ మెస్సీగా ఉంది కాబట్టి నాకు వన్ అవర్ పట్టింది. లేదంటే రెగ్యులర్గా చేసుకునేలాగైతే మ్యాక్సిమం ఒక పావు గంట అయితే మనకి ఇవన్నీ కూడా క్లీన్ చేసేసుకొని నీట్గా బొట్లన్నీ పెట్టేసేసుకోవచ్చు. ఇంక ఇవన్నీ కూడాను మొత్తం అంతా బొట్లు పెట్టేసుకున్న తర్వాత ఎక్కడెక్కడ పటాలు పూజ సామాన్ అన్నీ పెట్టేసి ఇక్కడ గుమ్మానికి అంతా కూడాను బూజు పట్టి దుమ్ము దుమ్ములాగా అంతా ఉందన్నమాట. ఒక క్లాత్ తీసుకొని మొత్తం అంతా కూడాను గడప కట్ట అంటారు కదా, దర్వాజా అంతా కూడాను మొత్తం నీట్గా అంతా క్లాత్ తీసుకేసుకొని ఈ విధంగా మొత్తం అంతా తుడిచేసాను అనమాట. తుడిచేసి ఆ గుమ్మానికి వేసిన ఫ్లవర్స్ మాలండి, ఇవి ఆర్టిఫిషియల్ అనమాట. దాన్ని కూడా తుడిచేసేసి క్లీన్ చేసేసి గుమ్మానికి అయితే తగిలిచ్చేసేస్తున్నాను. ఇంకా పూర్తిగా సింపుల్గా లుక్కే మారిపోయింది అన్నట్టు దేవుడి రూము. ఏదైనా మనం ఓపిక చేసుకొని క్లీన్ చేస్తే చూసేదానికి చాలా అంటే చాలా బాగుంటుంది కదా అసలు. ఫైనల్గా అయితే నైన్కి స్టార్ట్ అయిన తర్వాత నాకైతే టెన్ అయిపోయిందండి మొత్తం అన్నీ ఇవంతా క్లీన్ చేసుకొని పూజ అంతా కంప్లీట్ అయ్యేపాటికి. ఇంకా ఇదంతా కూడాను మాల వేసేసి బకెట్ తడిగుడ్డ అయితే పెట్టేస్తున్నాను. మనం మాప్ స్టిక్తో అయితే ఇల్లంతా తుడుచుకుంటాం కదండి, ఇల్లంతా తుడుచుకున్న మాప్ స్టిక్తో అయితే దేవుడి గది అయితే తుడవకూడదంట. ఏరే క్లాత్ తీసుకొని డైలీ కూడా రెగ్యులర్గా నేనైతే ఈ విధంగానే తడిబట్ట అయితే పెడతాను పూజ గది వరకు. ఇల్లంతా కూడా మాప్ స్టిక్తో అయితే తుడుస్తాను అన్నమాట. దేవుడి గది వరకు సపరేట్గా క్లాత్ అయితే తుడుస్తాను. మీలో ఎంతమంది ఈ విధంగా చేస్తారో నాతో కామెంట్ చేయండి. ఇది అవునంటారా కాదంటారా? మనం ఇది మాప్ స్టిక్తో ఇల్లంతా తుడుస్తాం కాబట్టి అది ఆ స్టి స్టిక్ని తీసుకొని వచ్చి మనం ఇక్కడ క్లీన్ చేయకూడదు కదా, అందుకోసం అన్నట్టు ఈ క్లాత్ అయితే సపరేట్ క్లాత్ పెట్టుకొని క్లాత్ అయితే తుడుచుకుంటున్నాను అన్నమాట. ఇంకా ఫైనల్గా తుడిచేసేసి ఆరిపోయిన తర్వాత పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయిందండి. మా చెట్లకు పూసిన మల్లె పువ్వులు, కస్తూరి పువ్వులు అన్నిటితో మల్లె పువ్వులు అనమాట మొత్తం అన్నీ ఇచ్చిపోయాయి చక్కగా పటాలన్నిటికీ పెట్టేసేసుకొని ఫైనల్గా నా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. పూజ అంతా కంప్లీట్ అయిపోయేపాటికి టెన్ టెన్ థర్టీ అయిపోయిందనమాట. చూసారు కదా, స్వామివారి ఆశీస్సులు మనందరిపై ఎల్లవేళలా ఉండాలి, అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలండి. అన్నీ కూడా ఇక్కడ కొన్ని పాత పటాలన్నీ ఉన్నాయన్నమాట. పాత పటాలు పనికిరానివి అన్నీ కూడా కొన్ని కింద పెట్టేసి మనం ఎప్పుడైనా టెంపుల్స్కి వెళ్ళినప్పుడు ఏదైనా వాటర్లో వేయొచ్చండి పాతవి. ఇంక ఇవన్నీ కూడాను ఆకుకూర అయితే తీసుకొచ్చారనమాట మార్కెట్కి వెళ్ళి అత్తమ్మ. ఇంక ఇదంతా కూడా ఒలిచి పెట్టేస్తున్నాము నెక్స్ట్ డేకి. మనం ఏదన్నా ముందు రోజు ఒలిచి పెట్టేసుకున్నామంటే నెక్స్ట్ డే వండుకోవాలనుకున్నప్పుడు ఆకుకూరలు కావచ్చు, చిక్కుడుకాయలు ఏమైనా ఇట్లాంటివన్నీ కూడాను ముందు రోజు ప్లాన్డ్గా ఈ విధంగా ఒలిచి పెట్టుకున్నామంటే మనకి పని అనేది పిల్లలు ఉన్న వాళ్ళకైనా లేదంటే లంచ్ బాక్సెస్ క్యారీలు పెట్టే పెట్టే వాళ్ళకి చాలా అంటే చాలా ఈజీ అవుతుందండి. మనకి పని అనేది ఈజీ అవుతుంది, టైం అనేది చాలా సేవ్ అవుతుంది కదా. అందుకోసం అన్నట్టు నేను ఎప్పుడైనా నెక్స్ట్ డే ప్రిపేర్ చేసుకోవాలనుకున్నప్పుడు ఆకుకూర కావచ్చు ఏదైనా కానీ ముందు రోజు ఈ విధంగా ప్లాన్డ్గా వలిచేసేసుకుంటాము. ఇంక ఇక్కడైతే అత్తమ్మ అయితే తాటాకు చేపలు ఉన్నాయనేసి వంకాయ తాటాకు చేప వేసేసి పులుసు పెట్టమన్నాను అనమాట. నేనైతే తాటాకు చేప చేప కావచ్చు, మటిక్కాయలు బాగుంటుంది తాటాకు చేప పులుసు అయితే. డాగీ చూడండి పిల్లలు ఎక్కడుంటే అక్కడ పడుకుంటుంది అనమాట. ఇంకా ఫైనల్గా అయితే ఇంకా పిల్లలందరూ ఉన్నారు కాబట్టి కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే పెద్ద పాత్రలో రైస్ అయితే పెట్టేస్తాము. ఇంకొక పక్క అయితే వంకాయ చేప కూర అయితే రెడీ అవుతుంది, వంకాయ తాటాకు చేప కూర.
చూసారు కదా ఎంత బాగుందో అసలు, చాలా బాగుంటుంది. మనకి వాటర్ ఏం లేకుండా మొత్తం అంతా కూడాను ఇగరబెట్టేసుకోవాలండి. ఇగరబెట్టేసేసుకుంటేనే మనకి చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. కర్రీ అనేది మనకి టూ డేస్ ఉన్నా కానీ మంచి స్మెల్ అయితే ఉంటుంది. ఇంకా మంత్లీ గ్రాసరీస్ అయితే తీసుకొచ్చారు అత్తమ్మ. ఇంకా మొత్తం అన్నీ కూడా ఎక్కడ ఎక్కడ సర్దేసేద్దాము, డబ్బాలకు పోసేద్దాం అన్నట్టు మొత్తం అన్నీ కూడా తీసేస్తున్నాను అనమాట. అన్నీ ఆయిల్ can, ఉల్లిపాయలు, చింతపండు, ఎండుమిర్చి, పప్పులు, ఇవన్నీ ఆయిల్ డబ్బా, కొబ్బరి మళ్ళీ అంతా కూడా మంత్లీ గ్రాసరీస్ అనమాట. ఇంక ఇవన్నీ కూడా డబ్బాలు అయితే ఖాళీ అయ్యి ఉన్నాయి. డబ్బాలు ఖాళీ అయ్యి ఉన్నాయి అనేసి ఎక్కడెక్కడ పోసేద్దాం అనేసి ఇంకా మొత్తం అన్నీ కూడా తీసి పెట్టేస్తున్నాను. ఇంకా అక్కడికి మాకు వంట మొత్తం అయ్యేపాటికి టైం అయితే ట్వెల్వ్ అయిపోయింది. ఇంకా మా పిల్లలైతే వంకాయ కూర మేమైతే తినను మమ్మీ, పాప బాబు తింటాడండి, బాబుకి అయితే ఇష్టమే అనమాట. పాప అయితే నేను తిననే తిననని అయితే అనింది. ఇంకా అందుకోసం పాప కోసం అయితే మళ్ళీ ఎగ్ ఫ్రై అయితే చేయడం అయితే జరుగుతుందనమాట. సరే నాన్న ఎగ్స్ లేవు కదా తెచ్చుకొని బయటకు వెళ్ళేసి తర్వాత ఎగ్ ఫ్రై అయితే చేస్తాను. ఎగ్ ఫ్రై అయితే ఎంతసేపు అవుతుందండి, మనకి ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఎగ్ ఫ్రై కంప్లీట్ అయిపోతుంది కదా, అదైతే ఎక్కువ టైం కూడా తీసుకోదు కదా. ఇంకా ఫైనల్గా ఈ గ్రాసరీస్ అన్నీ కూడా తీసేసి ఎక్కడ ఎక్కడైతే పోసేద్దామనేసి అన్నీ కూడా కింద వేసేసాను. చూసారు కదా వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇందాక చూసినప్పుడు వాటర్ ఎక్కువ ఉన్నాయి, మొత్తం అంతా ఇప్పుడు ఎగిరిపోయింది అనమాట. అసలు వంకాయ కూర అయితే స్మెల్ అయితే తాటాకు చేప వంకాయ కూర అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. నాకైతే చాలా ఇష్టం అనమాట. ఇంకా మా పాప తిందనేసి ఇంకా ఎప్పుడు మేము రెగ్యులర్గా అయితే వండుకోము, ఇంకా మేమైతే చేసుకుంటూ ఉంటాం కానీ అస్తమానం చేసుకోమన్నమాట. నాకైతే చాలా ఇష్టం అండి వంకాయ తాటాకు చేప కర్రీ అయితే. ఇంకా ఫైనల్గా గ్రాసరీస్ అన్నీ కూడాను ఎక్కడ ఎక్కడ మొత్తం అన్ని డబ్బాలు కూడా ఫిల్ చేసేసామన్నమాట. ఉల్లిపాయలు మొత్తం అన్నీ కూడాను, కొబ్బరి ఇవన్నీ, ఇడ్లీ ప్యాకెట్లు, సర్ఫ్ ప్యాకెట్స్ మొత్తం అన్నీ ఎక్కడెక్కడైతే సర్దేసేసాం నీట్గా. పిల్లలు అయితే చెప్పారు కదా ఎగ్స్ అయితే తీసుకొచ్చారు, పిల్లలకైతే ఎగ్ ఫ్రై అయితే చేసి ఇచ్చాను. ఇంకా నాకైతే ఇంకా ఆకలేస్తూ ఉందన్నమాట. ఇంకా లేట్గా ఒక దోశ తిన్నానండి, ఇంకా ఆకలి అవుతుందనేసి. ఇంకా అందులోనూ నా ఫేవరెట్ కర్రీ కదా వంకాయ తాటాకు చేప, ఇంక ఎప్పుడెప్పుడు తిందామా అన్నట్టుగా వేడి వేడి రైస్లోకి వంకాయ తాటాకు చేప కర్రీ అయితే వేసేసుకొని తింటున్నాను అనమాట. పిల్లలకైతే అందరికీ పెట్టేశానండి. పిల్లలకి పెట్టేసిన తర్వాత ఆడుకోవడానికి అయితే వెళ్ళిపోయారు. ఇంక ఇక్కడ ఇంటి ముందు కానగ చెట్టు అయితే ఉంది. ఇంకా కానగ చెట్టు కింద అయితే కూర్చొని స్టార్ ఆట అంతా కూడా కూర్చొని నీడలు అయితే చక్కగా ఆడుకుంటూ ఉంటారు పిల్లలంతా కూడాను. ఇంకా నేను తినేసేద్దాం కదా అనేసి ఇంక నిదానంగా కూర్చొని తింటూ ఉన్నాను. ఇంకా ట్యాప్ వాటర్ అయితే వస్తున్నాయండి, పర్లేదు. లాస్ట్ టైం అయితే అసలు ట్యాప్ వాటర్ అసలు రాలేదు, చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డామన్నమాట. ఇంక ఈసారి అయితే ట్యాప్ వాటర్ పర్వాలేదండి, బాగానే వస్తున్నాయి. ఇక్కడికే ఇప్పుడు టైం అయితే త్రీ అవుతుంది. ఇంకా త్రీకి ఇంకా పైప్ వేసేసి చెట్లన్నీ కూడా కొంచెం వాడు చూపినట్టు అవుతున్నాయి, వాటర్ వచ్చాయి కదా అనేసి ఇంకా అత్తమ్మ మొత్తం అన్నీ మొక్కలన్నిటికీ వాటర్ పెట్టేసి అక్కడ ఇంకా కనకాంబరాల మొక్కల్లో గడ్డంతా మొలిచిందనమాట. ఇంకా గడ్డి అంతా కూడా పీకేసేస్తున్నారు. బర్డ్స్ చూడండి అరుపులు ఎంత చక్కగా అరుస్తున్నాయో. ఇక్కడ బాగా చెట్ల దగ్గర పెట్టేపాటికి అదంతా వేప చెట్టు అనమాట. గుబురుగా ఎంత బాగుందో కదా గ్రీనరీ అయితే.
సూపర్గా ఉందంటే సూపర్గా ఉందన్నమాట. అక్కడ బయట ఆ చెట్టు కింద అయితే ఆడుతూ ఉంటారండి. ఇంకా కుల్ఫీ బండి ఆయన అయితే వచ్చాడనమాట ఐస్. ఇంకా రెగ్యులర్గా ఈవినింగ్ ఆఫ్టర్నూన్ టైంలో అయితే అసలు ఎన్ని వస్తాయండి, నాలుగైదు బండ్లు దాకా వస్తూ ఉంటాయి అనమాట. ఇంకా పిల్లలు ఉన్న ఇంటి దగ్గర ఆపడం ఎక్కువ అన్నట్టు వాళ్ళు పిల్లల్ని చూసి ఆపుతారు. ఇంకా పిల్లలు అందరూ కూడా తలా ఒకటి కుల్ఫీ అయితే తీసుకున్నారు. ఇంకేమైనా ఇంక ఇప్పుడు ఫుల్ సమ్మర్ కదా, చల్ల చల్లగా తినాలనే అనుకుంటారు. ఇంతలోనే ఇంకా అత్తమ్మకి ఇక్కడ షాప్ దగ్గర సరుకులు వేసే వాళ్ళు అయితే ఇక్కడ ఇలాంటి తమిళనాడు వాళ్ళండి, వాళ్ళైతే ఇంక అటు వెళ్తూ బండి అయితే ఆపారనమాట. ఇంకొచ్చినప్పుడల్లా వస్తూ ఉంటారు. ఇంక ఇవి స్నాక్స్ అయితే ఇంకా అత్తమ్మ రెగ్యులర్గా వేయించుకుంటూ ఉంటారు కాబట్టి ఇంకా పిల్లలకైతే చెగోడీలు అయితే ఇచ్చారు. ఇంక ఇప్పుడు ఈవినింగ్ అయితే ఫైవ్ థర్టీ సిక్స్ అయితే అవుతుందండి. మేము రెగ్యులర్గా వాకింగ్కి అయితే వెళ్తామన్నమాట. ఇవాళ పిల్లలందరూ కూడా తోడయ్యారు. ఇంకా మేము వస్తాం మేము వస్తాం అనేసి ఇంకా ఫైనల్గా స్టార్ట్ అయిపోయామన్నమాట. రోడ్డు మీదకైతే వచ్చేసాము వాకింగ్కి. అసలు చాలా అంటే ఈవినింగ్ టైంలో చల్లగాలి చాలా అంటే చాలా ప్లెజెంట్గా ఉంటుందండి. రోడ్డు సైడ్ ఇటు సైడ్ అయితే కొంచెం వెహికల్స్ అయితే ఎక్కువ రావు, హైవే అన్నట్టు కొంచెం అయినా కూడా ఇవి ట్రిప్పర్స్ అవి ఎక్కువ వస్తూ ఉంటాయి. అంటే కంటిన్యూస్గా వెహికల్స్ అయితే రావన్నమాట. ఇంకా అయినా పిల్లల్ని అయితే ఇంతమంది పిల్లల్ని తీసుకెళ్తున్నప్పుడు కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. ఒకరిని పట్టుకునేపాటికి ఒకరు మిడిల్లోకి అయితే వస్తూ ఉంటారు కదా. అసలు వ్యూ చూడండి అసలు ఎంత బాగుందో గ్రీనరీ అయితే అసలు మొత్తం అంతా కూడా ఇవంతా కూడా సజ్జ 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 చొప్ప అంటండి ఇవన్నీ కూడాను గేదెలకి వేసుకునేది చొప్ప. మొత్తం అంతా కూడా ఇటు సైడ్ అయితే మొత్తం ఫారెస్ట్ ఏరియా అండి, చాలా బాగుంటుంది. చెట్లు అన్ని చెట్లు అనమాట. అసలు ఈవినింగ్ టైంలో చల్ల గాలి చాలా అంటే చాలా ప్లెజెంట్గా ఉంటుందండి. అసలు చూసేదానికైతే మనసుకి ప్రశాంతంగా ఉంటుందన్నమాట. చూశారు కదా, వెహికల్స్ అయితే అంత ఎక్కువగా రావన్నమాట. ఇది హైవే అండి, ఓన్లీ అవి టిప్పర్స్ అవే వస్తూ ఉంటాయి. ఇంకా మేమైతే కొంచెం చివరి దాకా వెళ్ళొచ్చాము. ఇంకా పిల్లలందరినీ పెట్టుకొని ఇంకా వాళ్ళ నానమ్మ అయితే ఇక్కడే కూర్చున్నారన్నమాట. ఇక్కడ నుంచి అయితే ఇంకా రిటర్న్ అయ్యి ఇంటికి వెళ్ళడమే. పిల్లల్ని అయితే ఇంకా మేము వచ్చేపాటికి ఫుల్ ఆటలే ఆటలు అనమాట. డ్యాన్స్లు వేసుకోవడం, పిల్లలు హాయ్ అయితే చెప్తున్నారు అందరు కూడాను. ఇంక ఇదంతా కూడాను మొత్తము ఇవి గోరుచిక్కుళ్ళు అంటారు కదండి, గోరుచిక్కుళ్ళు తోట, క్యాబేజు, మొత్తం అంతా గోంగూర ఫ్రెష్గా ఎప్పటికప్పుడు వాళ్ళు కోసుకొని కట్టలు కడుతున్నారనమాట వాళ్ళ తోటగల ఓనర్ వాళ్ళు. ఇంక ఇక్కడైతే జెండా దొరికిందనేసి జై శ్రీరామ్ అనుకుంటూ పిల్లలు జెండా పట్టుకొని వెళ్తూ ఉన్నారు. ఇంకా పొలాలు ఇందాక చూపించాను కదా, అక్కడైతే ఉన్నదండి ఎద్దుల బండి. ఇంక ఎద్దుల బండి ఇక్కడ సేద్యం అయిపోయినట్టుంది. ఇంక ఈవినింగ్ టైంలో ఇంక ఇంటికైతే తీసుకెళ్తున్నారు. ఇంకా మొత్తం అంతా కూడా ఇదంతా కూడా చూసేదానికి మొత్తం ఫారెస్ట్ ఏరియా అండి, చాలా బాగుంటుంది వ్యూ అయితే పీస్ఫుల్గా ఉంటుంది. వెహికల్స్ చూశారు కదా, ఇందాక చూపించినప్పుడు కానివ్వండి ఇప్పుడు చూపించినప్పుడు కానివ్వండి వెహికల్స్ అయితే అస్సలు రావట్లేదు. కానీ అవి హైవే కాబట్టి పెద్ద పెద్ద వెహికల్స్ అయితే వస్తూ ఉంటాయి అన్నమాట. ఇంకా ఫైనల్గా ఇంటికైతే వచ్చేసిన తర్వాత ఇంకా పిల్లలందరూ స్నానాలన్నీ కంప్లీట్ అయిపోయాయి. ఇంకా మా చెట్లకు పూసిన పువ్వులు అయితే ఇంకా అత్తమ్మ అయితే అందిస్తున్నారు, నేనైతే కడుతున్నాను అనమాట. ఇవి మల్లె పువ్వులు, ఎర్ర కనకంబరాలు, ఇవి ఎల్లో కలర్ కనకంబరాలు ఉంటాయి కదండి, అవి చెట్ల నిండా ఇచ్చిపోయాయి అనమాట. కనకంబరాలు అయితే చాలా బాగా పూసాయి. ఇంకొక అల్లి పెట్టేసి పిల్లలకైతే పెడదాము, లేకుంటే పిల్లలు పెట్టుకోకుండా మనము పటాలకు పెట్టుకోవచ్చు కదా, పూజ పటాలకు పెట్టుకున్నా కానీ దేవుడి పటాలకి బాగుంటాయి కదా అన్నట్టు. ఇంకా మల్లె పూలన్నీ కూడా పిల్లల్ని అయితే కోయమన్నామన్నమాట. ఇంకా అక్కడికి టైం వచ్చేసి సెవెన్ థర్టీ ఎయిట్ అయితే అవుతుందండి దగ్గర దగ్గరగా.
ఈ పువ్వులన్నీ కూడా కట్టేసాము. రెండు మువ్వ రెండు మూరలు మూడు మూరల దాకా అయితే అయిపోయాయి పూలు అయితే. చాలా అంటే చాలా ఎక్కువే వస్తున్నాయండి రెగ్యులర్గా పువ్వులు అయితే. పిల్లలు అసలు పువ్వులు పెట్టుకోమంటే వాళ్ళకి బద్ధకం అండి, అసలు బ్రతిమలాడాల్సి వస్తుంది ఇప్పుడు పిల్లలకనైతే. పువ్వులు కొయ్యండి అల్లి పెట్టుకోమన్నా కానీ మాకొద్దు మాకొద్దు అని అయితే అంటున్నారు. ఇప్పుడు ఫ్యాషన్ అయిపోయింది పిల్లలకైతే పువ్వులు పెట్టుకోవడము. ఒకప్పట్లో పిల్లలైతే అసలు ఈవినింగ్ అయిందంటే చాలా చెట్ల మీద పడేసి పువ్వులు కోసుకోవడం, అల్లుకోవడం, పెట్టుకోవడంతోనే ఉండేది. ఇంకా ఇప్పుడు ఇంకా పిల్లలైతే భజన అయితే మిడిల్లో ఉండే అమ్మాయికి భజన వచ్చండి తనకి. తనైతే నేర్పిస్తుంది అనమాట పిల్లలిద్దరికి కూడాను, ఇట్లా వేయాలి ఇట్లా వేయాలి అనేసి పాప అయితే నేర్పిస్తుంది ఇద్దరు పిల్లలకి. తనైతే ఇక్కడ రెగ్యులర్గా ఎన్న పండగలకి కావచ్చు, తిరునాళ్ళు, జాతరలు జరుగుతూ ఉంటాయి కదా, తనైతే ఒక టూ మంత్స్ వరకు నేర్చుకొని ఇప్పుడు టెంపుల్స్ దగ్గర కూడా భజనలు అయితే వేస్తూ ఉంటారంట రెగ్యులర్గా. ఇంకా తను చూసి నేర్చుకున్నాను అని చెప్పాను అనమాట పాపకి. ఇంకా పాప అయితే తను ఎట్లా వేస్తుందో వాళ్ళ వాళ్ళని చూసి యాజ్ టీజ్గా అయితే కాపీ కొట్టేస్తుంది అనమాట. పిల్లలు ఏదైనా ఫస్ట్ సెకండ్ రోజే రాదు కదండి, రెగ్యులర్గా నేర్చుకుంటూ ఉంటే అదే వస్తుంది. ఎంత కష్టందైనా కానీ రాదు అనుకునేదానికి లేదు కదా, డైలీ నేర్చుకున్నామంటే మనకి అదే వచ్చేస్తుంది. ఇంకా ఫైనల్గా అయితే ఇంకా అమ్మాయి అయితే మిడిల్లో నేర్పించే అమ్మాయి ఇంక వీళ్ళకి రావట్లేదని అయితే అంటుంది. నువ్వు నేర్పించు, డైలీ నేర్పిస్తూ ఉంటే వస్తుంది కదా, రె ఒక్కసారి నేర్చుకున్నావా నువ్వు ఒక్క రోజులోనైతే అన్నాను. ఇంకా తర్వాత అయితే వాళ్ళ అక్క అయితే వచ్చి నేర్పిస్తుంది. ఇంకా వాళ్ళందరూ కూడా మా ఆడపడుచు వాళ్ళ పిల్లలు మా పిల్లలు అండి వీళ్ళిద్దరూ. ఇంకా అందరు కూడా ఈవినింగ్ టైంలో అన్నం తిన్న తర్వాత అక్కడికి టైం అయితే నైను. టుడే వ్లాగ్ ఇది. వ్లాగ్ నచ్చితే లైక్ చేసి షేర్ చేసి.